idtv మన ఉనికి మన వాణి.
కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ తగ్గింపు, జీఎస్టీ స్లాబ్లను సవరణ చేసిన సంగతి తెలిసిందే. మరో రెండు మూడు రోజుల్లో అంటే ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి దసరా కానుకగా అలాగే దీపావళి కానుక కూడా ఆ రేట్లన్నీ కూడా అమల్లోకి రాబోతున్నాయి. ఏ ఏ వస్తువుల మీద ఎంతెంత రేట్లు, అలాగే ఏ వాహనాలకి ఎంతెంత రేట్లు, షాంపూ దగ్గర నుంచి మోటార్ వెహికల్, కారు వరకు కూడా ఏ ఏ వస్తువుల మీద ఎంతెంత రేట్లు తగ్గుతున్నాయి, ఏ వస్తువులు ఏ ధరలకు వస్తాయనేది మనం పేపర్లో రోజు ప్రకటనలు చూస్తున్నాము. ఇదిగోండి ఈ వెహికల్స్ ఈ మాత్రం తగ్గుతున్నాయి, ఈ షాంపూస్ ఈ ప్రొడక్ట్స్ మీద ఈ రేట్లు తగ్గబోతున్నాయి, ఇప్పటి వరకు ఉన్న రేట్స్ ఇవి, రేపు ఇరవై రెండు నుంచి ఈ రేట్స్ అమల్లోకి రాబోతున్నాయని ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు దాకా అందరూ కూడా అడ్వర్టైజ్మెంట్స్ రూపంలోనో లేకపోతే ప్రకటనల రూపంలోనో వాళ్ళు ఇప్పటికే ఉన్నటువంటి రేట్స్ని తాజాగా కన్వర్ట్ చేయడంలోనో ఫ్రెష్గా రేపు ఇరవై రెండో తారీఖు నుంచి కూడా కొత్తగా అమలయ్యే జీఎస్టీ ఐదు శాతం లేకపోతే కనుక ఏవైతే ఉన్నాయో స్లాబ్స్కి కుదించి సవరణ చేయడంలోనో ఏదో పని చేస్తున్నారు. కానీ ఒక్క ఇన్సూరెన్స్ కంపెనీలు మాత్రం ఎందుకు సైలెంట్గా ఉన్నాయి? తము పాలసీలని, బీమా పాలసీ ఏవైనా సరే పాలసీల విషయంలో కానీ, అలాగే హెల్త్ హెల్త్ ఇన్సూరెన్స్లు కానివ్వండి, లేకపోతే ఏవైనా సరే ఇన్సూరెన్స్ కంపెనీస్ నుంచి ఇప్పటి వరకు కూడా ఎటువంటి అప్డేట్ కూడా లేదు. అసలు వాళ్ళ ఆలోచన ఏంటి, వాళ్ళ నిర్ణయాలు ఏంటి అనేది ఇరవై రెండు తర్వాతే ప్రకటిస్తారా, లేదంటే కొత్తగా తీసుకోబోయే వారికి ఏమన్నా గుడ్ న్యూస్ చెప్పే ఛాన్స్ ఉందా? మొత్తానికైతే దేశంలో ఇన్సూరెన్స్ కంపెనీలు మాత్రం ఇంకా సమాలోచనలోనే ఉన్నాయి. ఎంత మేరకు కూడా ప్రీమియమ్స్ లేకపోతే ఈ పాలసీల విషయంలో కానివ్వండి, వాళ్ళు కట్టించుకునే ప్రీమియర్ నెలవారీ ప్రీమియర్స్ విషయంలో కానివ్వండి, ఏదైనా సరే ఇంతవరకు జీరో అప్డేట్. ఇన్సూరెన్స్ కంపెనీస్ నుంచి జీఎస్టీ సవరణల ప్రకారంగా ఇరవై రెండో తారీఖు తర్వాత ఎటువంటి ఛార్జెస్ వేయబోతున్నారు, ఎంతవరకు తగ్గాయి అనేది నో ఇన్ఫర్మేషన్. చూడాలి, ట్వంటీ సెకండ్ తర్వాత అయినా సరే ముందుకొచ్చి వాళ్ళు మరి మిగతా వాటిలాగానే వాళ్ళు కూడా అనౌన్స్మెంట్ చేస్తారా చేయరా, లేదంటే కనుక ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు చూడాలి. మొత్తానికైతే తగ్గించాల్సిందే, కానీ అది ఎప్పుడు ప్రకటిస్తారు? ఇన్సూరెన్స్ కంపెనీస్ నుంచి గుడ్ న్యూస్ కట్టే వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి. సో ఇది జీఎస్టీ మీద ఇరవై రెండు నుంచి కొత్త సంస్కరణ, ఏ ఏ వస్తువుల మీద ఎంత తరుగుతుంది అనేది ఇంకో రెండు మూడు రోజుల్లోనే తెలియనుంది. వాటితో పాటు ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా కొత్త అప్డేట్స్ ఇస్తాయనేసి ప్రజలు వెయిట్ చేస్తున్నారు. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్ వీడియోస్ కోసం Subscribe చేయండి. అలాగే మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి.